బీసీలకి తమాషా పద్ధతిన అన్ని రాజకీయ పార్టీలు ప్రాతినిధ్యం కల్పించాలి. బీసీలకి రాజకీయ వాటా కల్పించని పార్టీలని ఈ ఎన్నికల్లో గుణపాఠం చెబుతాం. బీసీలకి టికెట్లు కేటాయించని పార్టీలకి ఓట్లతో బుద్ధి చెప్తాం. రెండు మూడు శాతం కులాలే అసెంబ్లీలో ఉండాలి. యాభై శాతం ఉన్న బీసీలకి మొండి చేయి చూపిస్తే సహించం. వైసీపీ, టీడీపీ, జనసేన కూటమిలు బీసీల రాజకీయ పాలసీ ప్రకటించాలి. ప్రతి జిల్లాను యూనిట్గా యాభై శాతం టికెట్టు బీసీలకి ఇవ్వాల్సిందే. ఈ వారంలోనే పదివేల మందితో గుంటూరులో బీసీల రాజకీయ ప్లీనరీని నిర్వహిస్తాం. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుల జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు వెల్లడి.
రాజకీయ పార్టీలకు నైతిక విలువలు లేవు. వాళ్ళకు రాజకీయ పార్టీలకు సిద్ధాంతాలు లేవు. రాజకీయ పార్టీలు కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఈరోజు సిట్టింగ్లకు టికెట్లు ఇస్తామని చెప్పి కొంతమంది, అదేవిధంగా గెలుపు గుర్రాలకే టికెట్లు ఇస్తామని చెప్పి కొంతమంది, ఇలా అన్ని రాజకీయ పార్టీలు మొదటి నుంచి జెండా మోసి ఆ పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి ఉండి ఆ పార్టీలో ఒక సైనికునిగా పనిచేసినటువంటి బీసీలకు డబ్బులు లేవని, ఇవాళ ఎన్నికల్లో పెట్టుబడి పెట్టలేరని చెప్పి టికెట్లు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. ఈరోజు మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు శాతం లేనటువంటి వాళ్లకు టికెట్లు ఇచ్చి ప్రధానంగా వైసీపీ, టీడీపీ, జనసేన, ఈ బీజేపీ కూటములు ఐదు శాతం లేనటువంటి అగ్రకులాల పక్షాన ఉంటారా, లేదా యాభై శాతం పైబడి ఉన్నటువంటి బీసీల పక్షాన ఉంటారా తేల్చుకోవాలి. ఇలా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తొంభై నాలుగు అసెంబ్లీ టికెట్లు ప్రకటించడం జరిగింది. పొద్దున్న లేస్తే మాది బీసీల పేటెంటు, మాది బీసీల పార్టీ, మా బీసీలకు వెన్నుముక, బ్యాక్ బోన్ అని చెప్పినటువంటి టీడీపీ పార్టీ ఇలా తొంభై నాలుగు టికెట్లు ఇచ్చిన దాంట్లో సగం సీట్లు ఇవ్వాలి. కానీ కేవలం ఇరవై టికెట్లు మాత్రమే ఇచ్చి బీసీలకు మొండి చేయి చూపించారు. అదేవిధంగా వైసీపీ పార్టీ మొత్తం ఇవాళ నియోజకవర్గ ఇన్ఛార్జీలను చేంజ్ చేస్తూ పక్క జిల్లాలను, ఇతరేతరను, స్థానికేతలను తీసుకొచ్చి బీసీలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి బీసీలకు జెండా మోసిన వాళ్ళకే ఈ సందర్భంలో టికెట్లు ఇవ్వాలి. టికెట్లు ఇవ్వనటువంటి పార్టీలకు బీసీల ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. మాకు టికెట్లు ఇవ్వనటువంటి మీరు మా ఓట్లను ఏ విధంగా అడుగుతారు? మాకు టికెట్లు ఇవ్వనటువంటి మీరు ఏ విధంగా అధికారంలోకి వస్తారు? ఈరోజు పార్టీ అధ్యక్ష పగ్గాలు మీ చేతిలో ఉన్నాయి, వైసీపీ పార్టీ అధ్యక్షుల పదవులు మీ చేతిలో ఉన్నాయి, టీడీపీ పార్టీ మీ చేతిలో ఉన్నది, బీజేపీ పార్టీ మీ చేతిలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ పగ్గాలు మీ చేతిలో ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని పార్టీల పగ్గాలు అగ్రకులాల చేతిలో ఉన్నాయి. ఒక్క పార్టీ కూడా బీసీకి, ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వారికి కూడా అధ్యక్ష పదవి ఇవ్వలేదు. అదేవిధంగా అధ్యక్ష పదవి ఇవ్వలేదు. భవిష్యత్తులో మేము ఎన్నికల్లో గెలిస్తే బీసీకి ముఖ్యమంత్రి పదవి ఇస్తామని చెప్పి కూడా ఏ పార్టీ కూడా చెప్పడం లేదు. ముఖ్యమంత్రి పదవి ఇవ్వరు, అధ్యక్ష పార్టీ అధ్యక్షుని పదవి ఇవ్వరు, చివరికి అసెంబ్లీ సీట్లు ఇవ్వరు, పార్లమెంట్ సీట్లు ఇవ్వరు. అంటే బీసీలను రాజకీయంగా పాలేరుగా గులాంగిరి చేయించుకుంటున్నారు తప్ప బీసీలకు రాజకీయంగా న్యాయం చేయడం లేదు. మీ పార్టీలను ఇవాళ మా కేశన శంకర్రావు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యమం, బీసీ ఉద్యమం చాలా ఉధృతంగా నడుస్తుంది. త్వరలోనే ఇవాళ గుంటూరులో ఒక బీసీల రాజకీయ ప్లీనర్ పెట్టి బీసీల పక్షాన ఉండే పార్టీలేవి, బీసీ వ్యతిరేక పార్టీలేవి మేము ఆ రోజు ప్రకటిస్తాం. మేము బీసీ వ్యతిరేక పార్టీలుగా ప్రకటిస్తే ఈ ఎన్నికల్లో బీసీలందరూ ఓటు అనే ఆయుధంతో మీకు గుణపాఠం చెప్పి మిమ్మల్ని బుద్ధి చెప్పడానికి బీసీలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మేము చివరిగా చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా ఈ రాజకీయ పార్టీలకు ఒక చివరి అవకాశం ఇస్తున్నాం. బీసీలు రాజకీయంగా చైతన్యంగా లేరు, ఓటు చైతన్యంగా లేరు, బీసీలు పార్టీల వారిగా విడిపోతున్నారని మీరు అనుకుంటున్నారు. కానీ బీసీలు తలుచుకుంటే ఎన్టీ రామారావునే ఓడగొట్టిన చరిత్ర బీసీలకు ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికల్లో బీసీలను నిర్లక్ష్యం చేసి బీసీలను రాజకీయంగా అణిచివేస్తే వచ్చే ఎన్నికల నాటికి ఆంధ్రప్రదేశ్లో కేశన శంకర్రావు గారి నాయకత్వంలో బీసీలకు ఒక రాజకీయ వేదిక తీసుకొస్తాం, బీసీలకు ఒక రాజకీయ పార్టీ తీసుకొస్తాం. బీసీల రాజకీయ పార్టీ వచ్చిన రోజు ఉత్తరప్రదేశ్లో, బీహార్లో, దక్షిణ భారతదేశంలో అగ్రకుల రాజకీయ పార్టీలకు పోటీ చేయడానికి కనీసం అభ్యర్థులు దొరుకుతలేరు. ఒకవేళ అభ్యర్థులు దొరికితే వాళ్ళకు డిపాజిట్లు రావడం లేదు. ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీలకు రాజకీయ పార్టీ వచ్చిన రోజు మీ పార్టీ కార్యాలయాలకు తాళాలు వేసుకుని టూలెట్ బోర్డులు పెట్టుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మర్యాదగా మా టికెట్.
ఇరవై రెండవ వార్డు కళాభారతి రోడ్డులో తోపుడు బళ్ళు సంతని కొనసాగించాలి. వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ చర్యల్ని ఖండించండి. తోపుడు బళ్ళు కార్మికుల ధర్నా జీవీఎంసీ ఇరవై రెండవ వార్డు కళాభారతి రోడ్డులో గత ఇరవై ఏళ్లుగా తోపుడు బళ్ళు సంత వీధి విక్రయదారులు జీవనోపాధి పొందుతున్నారు. రెండు వందల మంది ఉపాధి పొందుతున్న వీరిని వార్డు జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్యాయంగా తొలగించడాన్ని విశాఖ తోపుడు బళ్ళు చిరు వ్యాపారస్తుల కార్మిక సంఘం సిఐటియు ఖండిస్తుంది. ఆదివారం తొలగించిన వ్యాపారస్తులకి అక్కడే ఉపాధి రక్షణ కల్పించాలని పీతల మూర్తి యాదవ్ చర్యల్ని ఖండిస్తూ పిఠాపురం కాలనీ రోడ్డులో సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా చేపట్టారు. ఈ ధర్నాలో సిఐటియు జిల్లా కార్యదర్శి పి మణి, మద్దిలపాలెం జోన్ సిఐటియు కోశాధికారి వి కృష్ణరాలు మాట్లాడుతూ బ్రతికే హక్కు రాజ్యాంగం కల్పించిందని, బ్రతకడం కోసం టిఫిన్, ఫ్రూట్స్, కూరగాయలు, పానీపూరి, చాట్ వంటి ఆహార వస్తువులతో పాటు ఇంటిలోకి అవసరమైన సామాన్లు అమ్ముకుని జీవిస్తున్నారన్నారు.
జీవీఎంసీ ఇరవై రెండవ వార్డు పిఠాపురం కాలనీ కళాభారతి రోడ్డు మార్గంలో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ తోపుడు బళ్ళ మీద వీధి విక్రయదారులు, చిరు వ్యాపారస్తులు జీవనోపాధి పొందుతున్నారు. ప్రతి సోమవారం సాయంత్రం ఆరు నుండి రాత్రి తొమ్మిది వరకు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సంత వ్యాపారస్తులు కూడా ఇక్కడే తమ యొక్క జీవనోపాధి కొనసాగిస్తున్నారు. ఇటువంటి తోపుడు బళ్ళ కార్మికులు, వీధి విక్రయదారుల యొక్క సంత వ్యాపారస్తుల యొక్క జీవనోపాధిని దెబ్బతీసే విధంగా జనసేన కార్పొరేటరు పీతల మూర్తి యాదవ్ చర్యలు అనేది చాలా దుర్మార్గంగా ఉన్నాయి. వీళ్ళ వ్యాపారస్తుల్ని ఇక్కడ నుండి తొలగించే చర్యలు అనేది విడనాడాలని చెప్పి మేము సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఇప్పటికే రా విశాఖపట్నం జిల్లాలో దాదాపు యాభై వేల కుటుంబాలు ఈ వీధి విక్రయదారులు బతుకుతూ ఉన్నారు. మున్సిపల్ కార్పొరేషను వాళ్ళందరికీ కూడా ఐడి కార్డులు అనేది ఇచ్చింది. వాళ్ళకు ఉపాధి రక్షణ కల్పించే విధంగా ఒక వీధి విక్రయదారుల చట్టం రెండు వేల పద్నాలుగు చట్టం అనేది వచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా వీళ్ళు ఎక్కడైతే వ్యాపారాలు చేసుకుంటారో అక్కడే వాళ్ళకి ఉపాధి రక్షణ కల్పించాలి, వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఆ చట్టం కూడా తెలియజేస్తూ ఉంది. ఈరోజు ఆ చట్టాన్ని ధిక్కరించి ఏదైతే పిఠాపురం కాలనీలో తోపుడు బళ్ళని తొలగించడం, సంత వ్యాపారస్తులను తొలగించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. తక్షణమే మేము ఇక్కడ వ్యాపారాలు కొనసాగిస్తాం, ఇక్కడ నుండి తొలగించమని చెప్పి ఈ మూర్తి యాదవ్ కూడా హెచ్చరికలు తెలియజేస్తా ఉన్నాం. నీకు చేతనైతే మా వీధి విక్రయదారుల పక్షాన నిలబడి ప్రభుత్వం దాడులు చేస్తే ఆ దాడుల్ని అడ్డుకునే విధంగా మీరు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే వీధి విక్రయదారులు ఎవరైతే ఉన్నారో ఈ వీధి విక్రయదారులందరికీ కూడా ప్రభుత్వం నుండి ముద్రా లోన్లు ఇప్పించే విధంగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము ఇక్కడ నుండి తొలగించి ఏదైతే శ్మశానం పక్కకి వెళ్ళిపోండి, లేకపోతే ఎవడు జనాలు తిరగని పిట్ట మనిషి కూడా లేనటువంటి ప్రాంతానికి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం వల్ల వీళ్ళు వ్యాపారాలు చేసుకోవడానికి సాధ్యం కాదు. వీళ్ళు వేగలు తోలుకోవడం తప్ప వీళ్ళు వ్యాపారాలు ఏమీ మాత్రం కూడా సాగవు. వీళ్ళు రోడ్డును పడడం తప్ప ఇంకోటి ఉపయోగం లేదని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. మా ఉపాధి రక్షణ కల్పించే వరకు కూడా మేము పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి.
కోరుతా ఉన్నాం.
ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దేవత శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు బొత్స ఝాన్సీ. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, భక్తుల పాలిట కల్పవల్లి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారికి పూజలు చేసి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఆమెతో పాటు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్లు కూడా అమ్మవారిని దర్శించుకున్నారు. పూజ అనంతరం వారికి ఆలయ అర్చకులు ఆశీర్వాదాలు అందించి తీర్థ ప్రసాదాల్ని అందజేశారు. ఈ సందర్భంగా బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అభివృద్ధితో ముందుకు వెళ్తున్న జగన్మోహన్ రెడ్డికి ప్రజల సంపూర్ణ మద్దతు ఇవ్వాలని అమ్మవారిని కోరుకున్నట్టు చెప్పారు. పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థులు విజయం సాధించాలని, ఇంకా అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందాలంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలకి విజ్ఞప్తి చేశారు.
శ్రీ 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 కనకమహాలక్ష్మి అమ్మవారు పిలిస్తే పలికే తల్లి, ఉత్తరాంధ్ర కల్పవల్లి ఆ కనకమహాలక్ష్మి తల్లి సంపూర్ణమైన ఆశీస్సులు మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి, మా వైఎస్ఆర్ పార్టీకి అందులో అనేక సంక్షేమ ఫలాలతో ఈరోజు అభివృద్ధితోని ముందుకు వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు పూర్తి మద్దతు ఆశీస్సులు ఇవ్వాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. తప్పకుండా ఏ అయితే ఎవరైతే పోటీ చేస్తున్నారో వారందరూ కూడాను విజేతలుగా నిలవాలని చెప్పి ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని, ఇంకా ఇంకా ఈ అభివృద్ధి ఫలాలు సంక్షేమ ఫలాలు అందాలంటే ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని మీ ద్వారా మరి ఇక్కడికి విచ్చేసిన భక్తులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏ మీ దగ్గర ఉన్న ఛాలెంజెస్ ఏంటి మేడం? ఇప్పుడు మీరు ఏ ఛాలెంజెస్ ఫేస్ చేయబోతున్నారు?
సోదరా, పదవులున్నా నేను గతంలో కూడా బొబ్బిలి ఎంపీగా ఉండేటప్పుడు ఈ మూడు జిల్లాలకి ఎంపీగా ఉన్నాను. అలాగే విజయనగరం రెండుసార్లు ఎంపీగా చేశాను, జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను. అంటే ఆ అనుభవం ఉంది. వెళ్ళే ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో గతంలో చేసినప్పుడు కూడాను విశాఖ అభివృద్ధి కోసం మీరు చూస్తే ఒకసారి చూస్తే డబ్ల్యూడబ్ల్యూ డాట్ సంసద్ డాట్ కోయిన్లో చూస్తే ఎన్ని ఎన్ని మార్లు ఇక్కడ పలు అంశాల మీద లేవనెత్తి వాటిని ఫ్రూట్ఫుల్ చేసి ఇక్కడ అందించే ఫలితాలు కూడా మీరు గమనించవచ్చు. ఖచ్చితంగా ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా వాటిని ఏ విధంగా మన ప్రాంత ప్రజలకు అందించాలి, ఆ ఫలాలు ఏ విధంగా ఇవ్వాలి, అటు యువత కానీ మహిళలకు కానీ, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఇప్పటికే ఆరోగ్యం, విద్య, ఉపాధి రంగాల్లోనూ ముందుకు వెళ్తున్న ప్రభుత్వానికి ఇంకా కేంద్రం నుంచి రావాల్సిన వాటిని కూడా ఇక్కడ తీసుకొచ్చి తీసుకెళ్లవలసిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి అటువంటిది వీళ్ళు ప్రజల వాయిస్ని పార్లమెంట్లో వినిపించడానికి అవకాశాన్ని ఇమ్మని మళ్ళీ ఒక బీసీ మహిళగా నాకు అవకాశం ఇచ్చారు ఇక్కడ ఎంపీగా వైఎస్ఆర్ పార్టీ నుంచి. మరి వీళ్ళ అమ్మవారిని పూర్తిగా ఆ తల్లి తాలూకా పూర్తి ఆశీస్సులు ఉండాలని చెప్పని మరి మీ అందరి తాలూకా అసలు మీ ద్వారా కూడా ప్రజలందరూ కూడా కోరుతున్నాను. మరింత చేరువగా ప్రభుత్వ ఫలితాలు ఫల పథకాలన్నీ కూడా అందాలి, వాటిని కంటిన్యూ అవ్వాలంటే వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని ఆ తల్లి తాలూకా పూర్తి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాన్ లోకల్ అంటూ కూడా మిమ్మల్ని అడు- కొంతమంది ప్రశ్నిస్తున్నారు మేడం, ఏం చెప్తారు వాళ్ళందరికీ?
సోదర సోదర నేను ఇంకెవరైతే నాన్ లోకల్ అవ్వచ్చేమో కానీ నేను పూర్తిగా నాకు ఇది పుట్టినిల్లు శ్రీహరిపురం, నా పుట్టినిల్లు ఇది, మెట్టినిల్లు విజయనగరం. నేను పుట్టినింట్లో నేను ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడ చదువుతున్నాను కూడాను, ఇక్కడ పెరిగాను. సో ఇక్కడ నాకు ఎవరు వేరే అనడానికి కూడా క్వశ్చన్ కూడా లేదు ఇక్కడ.
మేడం గత ఎన్ని మేడం మేడం గారు గత సిటీ
ప్రచారం ఉంది.
అది ఆయన అడగండి.
మేడం గత ఎన్నికల్లో విశాఖ సిటీ నాలుగు కూడా టీడీపీ కైవసం చేసుకున్నాయి.
అమర్ గారు అమర్ గారు అమర్ గారిని ఎలా ఉపయోగించుకోబోతున్నారు మేడం?
గత ఎన్నికల్లో విశాఖ ఉన్నటువంటి సిటీ నాలుగు నియోజకవర్గాల్లో కూడా టీడీపీ కైవసం చేసుకుంది. ఇప్పటికే టీడీపీ బలంగా ఉందని వాళ్ళు చెప్తున్నారు. మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
ఇప్పుడు ఏ పార్టీ ఆ పార్టీ గురించి చెప్పుకున్నా ఇప్పుడు ప్రజలకి అజెండాలో చెప్పిందే కాకుండా ఇంకా ప్రత్యేకమైన పథకాలతో ఈవేళ ప్రజలకు చేరువగా ఈరోజు ఇచ్చిన అటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అటువంటి కార్యక్రమాలు వైఎస్ఆర్ పార్టీకి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు వైఎస్ఆర్ పార్టీనే ఎంపీ చేసుకుంటా కానీ ఎవరో ఏదో అనుకుని మేము గెలుస్తామంటే ఏమవుతుంది? మాట చెప్పడం దాటివేయడం అవతల పార్టీల తాలూకా నైజం. ఇది చెప్పకపోయినా చేసి చూపించే పని జగన్మోహన్ రెడ్డి గారి పని.
అమర్ గారి సేవలు ఎలా ఉపయోగించుకోబోతున్నారంటే ఏం చెప్తారు మేడం?
ఎప్పుడు ఎప్పుడు మా అమ్మ అమ్మగారు గారి సేవలు ఎప్పుడు కూడా పార్టీ ప్రత్యేక.
విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధ్యక్షుడిగా యార్లగడ్డ. ప్రపంచవ్యాప్తంగా హిందీ వినియోగం ప్రచారంలో అగ్రభాగాన ఉన్న సంస్థ విశ్వ హిందూ పరిషత్. ఈ సంస్థ ప్రపంచంలోనే వివిధ దేశాల్లో భారతీయ సంస్కృతిని హిందీ భాష ద్వారా వ్యాప్తి చేయడానికి కృషి చేస్తున్నది. భారతదేశంలో అన్ని ప్రాంతీయ భాషలతో సమన్వయం చేసి హిందీ శబ్దశక్తిని పెంచడం, తద్వారా భాషాపరంగా జాతీయ సమైక్యతని సాధించడం ఈ సంస్థ ప్రధాన లక్ష్యం. ఈ లక్ష్యాన్ని నెరవేర్చడానికి సుదీర్ఘ కాలంగా హిందీయేతర ప్రాంతీయుడైనప్పటికీ తెలుగు, హిందీ భాషల వ్యాప్తికి విశేషమైన కృషి చేస్తున్న ఆచార్య యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ని జాతీయ అధ్యక్షుడిగా నియమించారు. ఆచార్య యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ ఈ పదవిలో రెండు సంవత్సరాలు ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా పర్యటించి వివిధ దేశాల్లో ఈ సంస్థ లక్ష్యాల్ని విజయవంతంగా నిర్వహిస్తారన్న నమ్మకంతో యార్లగడ్డని జాతీయ అధ్యక్షుడిగా నియమించడానికి సంస్థ కార్యవర్గం ఏకగ్రీవంగా తీర్మానించింది.
కాకుండా భారతీయ భాషలు, వివిధ భాషలు, తెలుగు కానీ, కన్నడం, తమిళం, మలయాళం ఇటువంటి భాషలు కూడా ఈ భాషా శబ్దాల నుంచి హిందీ భాషా శబ్దాలను పరిపుష్టం చేసి దాన్ని విశ్వ విశ్వ భాషగా హిందీని రూపొందించాలనేటువంటి కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగానే ఈ విశ్వ హిందీ పరిషత్ విశ్వ హిందీ పరిషత్కి నన్ను జాతీయ అధ్యక్షుడిగా చేశారు. అయితే దీంట్లో ప్రధాన కర్తవ్యంగా నేను భావించేది ఏంటంటే ఐక్యరాజ్య సమితిలో హిందీని అధికార భాషగా చేయాలనేటువంటిది అటల్ బిహారీ వాజ్పేయి గారి సంకల్పం. ఆయన విదేశాంగ శాఖ మంత్రిగా ఉండగా మొట్టమొదటిసారి ఐక్యరాజ్య సమితిలో ఆయన హిందీలో ప్రసంగం చేశారు. ఆ తర్వాత పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఆయన కూడా హిందీలోనే మాట్లాడారు ఐక్యరాజ్య సమితిలో. తర్వాత ప్రధానమంత్రిగా మళ్ళీ వాజ్పేయి గారు. అయితే ఇటువంటి నేపథ్యంలో ఏంటంటే హిందీని ఐక్యరాజ్య సమితిలో అధికార భాషగా ఏర్పాటు చేయాలనేటువంటిది సంకల్పం. ఈ సంకల్పానికి ఏం చేయాలంటే దాంట్లో కనీసం ఒక నూట యాభై దేశాలు దానికి సమ్మతి తెలియజేయాలి, హిందీని కూడా మనం అధికార భాషగా చేస్తామని చెప్పని. దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో, అంటే హిందీలో మాట్లాడితే కనుక ఎవరైనా వివిధ ప్రపంచ భాషలకు సైమల్టేనియస్గా ట్రాన్స్లేషన్ ఏర్పాటు చేయాలి, దానికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. అయితే వాజ్పేయి గారు ఏం చెప్పారంటే డబ్బు విషయంలో ఏ ఎంతైనా ఖర్చు చేసేస్తాం, దానికి లోటు లేదు, sky is the only limit, but హిందీని అధికార భాషగా చేయాలనేటువంటి ఆయన సంకల్పం. అందుకు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నన్ను, తర్వాత పండిట్ విద్యానివాస్ మిశ్రా గారు చనిపోయారు రోడ్ యాక్సిడెంట్ తర్వాత, మా ఇద్దరిని సభ్యులుగా వేసి వివిధ దేశాలు పర్యటించి అన్ని చేయమని చెప్పారు. అయితే ఇప్పుడు ప్రధానమంత్రి గారి సంకల్పం ఈ విశ్వ హిందీ పరిషత్ ద్వారా ఏమిటంటే మన భారతీయులు ప్రపంచ దేశంలో ప్రతి చోట కూడా రాజకీయంగా కూడా కొంచెం శక్తివంతులు అయి ఉన్నారు. కాబట్టి వాళ్ళు అక్కడ లోకల్గా ఉన్నటువంటి భారతీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వారి వారి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఐక్యరాజ్య సమితిలో హిందీని అధికార భాషగా చేయాలనేటువంటి నిర్ణయం చర్చకు వచ్చినప్పుడు మీరు మాకు మద్దతు తెలియజేయండి అని చెప్పని మన భారతీయులు, ప్రవాస భారతీయులు ఏ దేశాల్లో అయితే ఉన్నారో ఆ సంఘాల వాళ్ళని కూడా చెప్పి చేయించిన ఒకటో కార్యక్రమంగా చేపట్టమని చెప్పారు. అందుచేత ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఐక్యరాజ్య సమితిలో అధికార భాషగా హిందీని తీసుకురావాలనేటువంటిది ప్రధానమంత్రి సంకల్పం. ఆ సంకల్పాన్ని పూర్తి చేయడం కోసం ఉడతా భక్తిగా నా కార్యక్రమం నేను చేస్తాను. అయితే నేను వారి కృతజ్ఞత ఉంది. ఉన్నప్పుడు ఆ అమెరికా దేశంలో విదేశాంగ శాఖలో, రక్షణ శాఖలో పనిచేసే ప్రతి ఉద్యోగి కూడా ఒక నాలుగు కాదు ఒక నాలుగు విదేశీ భాషలు నేర్చుకోవాలని పెట్టాడు. అందులో హిందీ ఒకటి. ఆయన చెప్పింది ఏంటంటే ఇప్పుడు ఈ నైన్ ఎలెవెన్ అట్లా ఈ టవర్స్ కూల్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ టెలిఫోన్ సంభాషణలు ఏవైతే ఉంటాయో వాళ్ళు వాళ్ళ లోకల్ భాషలో మాట్లాడుకుంటే మనకు అర్థం కావట్లేదు, మనం ఎవరి మీద ఆధారపడాల్సి వస్తుంది. కాబట్టి హిందీని కూడా మనం హిందీ, పంజాబీ పెట్టారు, నాలుగు భాషలు పెట్టారు ప్రపంచవ్యాప్తంగా, చైనీస్ ఒకటి, హిందీ ఒకటి, అట్లా చేశారు జార్జ్ బుష్ గారు. కాబట్టి మనం ఐక్యరాజ్య సమితిలో హిందీని అధికార భాషగా చేసుకుంటే మన గౌరవం. అయితే ఇక్కడ మోడీ గారు చాలా టెక్నికల్గా చేస్తుంది ఏంటంటే మిగతా భారతీయ భాషలు మనం నెగ్లెక్ట్ చేయకూడదు అని చెప్పి ఆయన ఏం చేస్తాడు, ప్రచురితమైనటువంటి భాషలో మన దేశంలో ఉన్న భాషల నుంచి కొన్ని శబ్దాలను స- సమానార్థంగా ఉండే కొన్ని శబ్దాలను కూడా చేసి హిందీని పరిపుష్టం చేసి తద్వారా హిందీని తీసుకెళ్ళాలి. అంటే ఏంటి, హిందీని ఏదో నెత్తి పెట్టుకుని మిగతా భాష మనం తక్కువ చూసామనేటువంటి ఫీలింగ్ లేకుండా చేయాలనేటువంటి భావన. అందుకే ఆయన అప్పుడప్పుడు మిగతా రాష్ట్రాలకు పర్యటిస్తున్నప్పుడు ఆ లోకల్ భాషలో మాట్లాడమని చెప్తున్నాడు, ఆయన మాట్లాడిస్తున్నాడు.
విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలి. పోరాట కమిటీ. స్టీల్ ప్లాంట్ నుండి నగరంలోని జీవీఎంసీ వరకు పాదయాత్ర. కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా స్టీల్ ప్లాంట్ కార్మికులు చేస్తున్న దీక్షలకు ఒక వెయ్యి నూట పదహారు రోజులు. స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించాలి, కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ను బీజేపీ అమ్మాలని చూస్తుంది, అనేక విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తుంది. రానున్న ఎన్నికలలో రాజకీయ పార్టీలు స్టీల్ ప్లాంట్ను కాపాడుతామని మేనిఫెస్టోలో పెడితేనే సహకరిస్తామని నినాదాలు. పాదయాత్రలో నగర mayor Golagani Harivenkata Kumari, C H Narasingarao, K S N Neerukonda Ramachandrarao, Mastanappa కార్మికులు.
నుంచి జీవీఎంసీ అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు స్టీల్ ప్లాంట్ ఉద్యోగ ఉద్యోగస్తులు అలాగే యూనియన్ నాయకులు అందరూ సమక్షంలో ఈరోజు చాలా పెద్ద ఎత్తున పాదయాత్ర జరుగుతుంది. చాలా మన విశాఖపట్నంలో విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది చాలా పెద్ద సంస్థ. కొన్ని కోట్ల టర్నోవర్తో ప్రతి సంవత్సరం కూడా లాభాలతో ముందుకు వెళ్తున్న సంస్థ ఏదైనా ఉందంటే విశాఖ స్టీల్ ప్లాంట్. అటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో ఏర్పడింది ఇక్కడ మన స్టీల్ ప్లాంట్. అటువంటి స్టీల్ ప్లాంట్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ప్రైవేటీకరణ చేస్తుందని చేయడానికి గత మూడు సంవత్సరాలుగా మూడు సంవత్సరాల క్రితము ప్రైవేటీకరణ చేశామని చేస్తున్నామని తెలియపరిచారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉద్యోగస్తులు కానివ్వండి, కార్మిక నాయకులు, యూనియన్ లీడర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున మూడు సంవత్సరాల నుంచి నిరసన తెలియజేస్తున్నారు. అయినా అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము కొంచెం కూడా దిగి రాకుండా ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఈరోజు ఇంత కాలయాపన చేసింది కేంద్ర ప్రభుత్వము. అంతేకాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ ఆ కరోనా లాంటి విపత్తు విపత్కర పరిస్థితుల్లో కూడా జనాలకి ఆక్సిజన్ సరఫరా చేసే విషయంలోనూ, ఆ బెడ్స్ ఇచ్చే విషయంలోనూ కూడా ఎంతో ఎంతో సేవ చేసిన సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్ సంస్థ. అంతేకాదు, మార్చి పద్దెనిమిది మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఒకటిలో కౌన్సిల్ ఏర్పడింది. ఆ మొదటి కౌన్సిల్లోనే స్వయంగా నేనే ఎజెండా ప్రిపేర్ చేసి విశాఖ స్టీల్ ప్లాంట్కి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తీర్మానం ఏకగ్రీవంగా చేసి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది. అలాగే తరువాత రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. అలాగే ఎయిర్పోర్ట్లో కూడా మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగస్తులతోనూ కార్మిక యూనియన్ నాయకులతో కూడా చర్చించడం కూడా జరిగింది. అటువంటి అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ కూడా దిగి రాలేదు. అలాగే మన పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా స్టీల్ ప్లాంట్ వ్యతిరేక వ్యతిరేకానికి పోరాటం చేస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. ఇప్పుడైనా కేంద్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకొని ఏదైతే స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
బీజేపీ ప్రభుత్వం క్యాబినెట్లో విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయాలని తీర్మానించిన వెంటనే ఇమీడియట్లుగా మరి స్థానిక శాసనసభ్యుడిగా నేను, అలాగే ముత్తంశెట్టి శ్రీనివాస్ మంత్రివర్యులుగా, అలాగే మరి ఆనాడు ఎంవి సత్యనారాయణ గారు ఎంపీగా, అనకాపల్లి ఎంపీ సత్యవతి, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు స్పందించి ఈ ప్లాంట్ సెంటిమెంట్తో సంపాదించుకున్నటువంటి ప్లాంటు, ఎవరో దయోదాక్షణతో వచ్చినటువంటి ప్లాంట్ కాదు. ముప్పై రెండు మందిని బలిదానం సమర్పించిన తర్వాత వచ్చినటువంటి ప్లాంటు. ఈ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం కానందుకు వీలు లేదు. ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని కేవలం పన్నెండు వందల డెబ్బై రూపాయలకే ఆనాడు అరవై గ్రామాల తాలూకా ప్రజలు ఇరవై ఆరు వేలు ఎకరాలు ఇచ్చారు. అరవై గ్రామాల్ని షిఫ్ట్ చేసి ఐదు ఐదు గ్రామ ఐదు పునరావాస కేంద్రాలుగా ఏర్పరిచారు. పదహారు వేల ఐదు వందల మందిని మరి వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు ఇస్తామని ఆర్ కార్డులు ఇచ్చారు. నాలుగు దశాబ్దాలు అయినప్పటికీ ఈవేళ రెండు వే ఎనిమిది వేల రెండు వందల రెండు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మిగతా ఎనిమిది వేల రెండు వందల యాభై మంది కూడా లైవ్లీహుడ్కి కూడా ఇబ్బంది పడుతూ ఇవాళ పాసి పనులు చేసుకుంటూ ఆఫీసర్ ఇళ్లలో జీవనం గడుపుతున్నారు. అలాగే లక్షలాది మంది ఈవేళ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఎంప్లాయీస్ కుటుంబాలు ఈవేళ మూడు లక్షల ఇరవై ఏడు వేల మంది ఓటర్లతో గాజువాక నియోజకవర్గం ఏర్పడ్డదంటే దానికి ప్రధాన కారణం స్టీల్ ప్లాంటు.
సార్, ప్రధాన డిమాండ్ ఏంటి ఈరోజు?
ప్రధాన డిమాండు ఈవేళ బీజేపీ ప్రభుత్వం క్యాబినెట్లో క్యాబినెట్ సమావేశం జరుగుతుంది. ఆ క్యాబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాన్ని విత్డ్రా చేసుకోవాలని, ఏ క్యాబినెట్లో అయితే బీజేపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయాలని, అలాగనే దాన్ని విత్డ్రా కూడా ఈ క్యాబినెట్లోనే తీసుకోవాలని, రైతులకి ఎలాగైతే ఉపశమనం కలిగించి విత్డ్రా అయ్యారో ప్రెస్టేజ్కి పోకుండా మోడీ గారు మానవతా దృక్పథంతో ఈవేళ ఆ బీజే బీజేపీ ప్రభుత్వం కానీ ప్రధానమంత్రి గారు కానీ క్యాబినెట్లో ఈవేళ ఈ అంశాన్ని మీద డిస్కషన్ చేసి స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం మేము చేయట్లేదని తీర్మానం చేసి మాకందరికీ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళకి కూడా ఇది సెంటిమెంట్గా భావిస్తున్నారు. దక్షిణ భారతదేశంలో ఏకైక బిగ్గెస్ట్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కానందుకు ఏ ఒక్కరికి కూడా మరి ఇష్టం లేని పని ఇవాళ మోడీ గారు చేయకూడదని ఖచ్చితంగా ఈ క్యాబినెట్లో మిత్రుడు అవుతున్నాం, మేము తీసుకున్న నిర్ణయాన్ని ప్రకటించాలని మీ ద్వారా మోడీ గారికి, ప్రధానమంత్రికి, ఆ క్యాబినెట్కి, అలాగే మరి కేంద్ర ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాం.